ఇవి చెంపపెట్టు లాంటి సమాధానం అని చెప్పుకోవాలి రాష్ట్ర సర్కార్కు. ఏవైతే చెట్లు నరుకుతలేము, ఏఐ ఫేక్ వీడియోలు, ఏఐ జనరేటెడ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేసిండ్రు అని చెప్పేసి అట్లా ఇట్లా అల్లం బెల్లం లట్టు పొట్టు అన్ని రంగరిచ్చి వాళ్ళు మీడియా ముంగడికి వచ్చినా, వాళ్ళు మైకుల ముంగడికి వచ్చినా వాళ్ళు ఇష్టం ఉన్న ఉన్నట్టు మాట్లాడుకుంటా అసలు హెచ్సిఏ భూములు అడవే కాదు, అది అడవి ప్రాంతమే కాదు, అక్కడ మూగ జీవాలు లేవు, వన్యజీవాలు లేవు, అక్కడ చెట్లు లేవు, మేము చెట్లను తొలగించలేదన్నట్టు మాట్లాడిండ్రు భట్టి విక్రమార్క గారు కానీ, పొంగిలే ఇటు పోతే శ్రీధర్ బాబు గారు కానీ. అక్కడ చదువుకున్న ఇట్లా మాట్లాడే వరకు ఏం చేయాలనో అర్థం కాక అసలు నివరపోయాల్సిన పరిస్థితి. విద్యార్థులు మొత్తం తిరుగుబాట్లు లేవనెత్తిండ్రు. విద్యార్థుల తిరుగుబాటుకు supreemcourt ధర్మాసనం ముందుకు కదిలి హెచ్సిఏ భూముల పట్ల సానుకూలంగా స్పందించి సర్కారుకు మొట్టికాయలేసిందని చెప్పుకోవాలి. హెచ్సిఏ భూముల విషయంలో నిన్న ఇదంతా అలచలైంది. దాదాపు ఇది ఒక పదకొండు గంటలు పన్నెండుగా పదకొండు గంటలకు విచారణ మొదలైతే అంతకంటే ముందుగా నిన్నగాక మొన్న అఫిడవిట్ దాఖలు చేసిండ్రు. ఏం అఫిడవిట్ దాఖలు చేసిండ్రు? సర్కారు తరపున వింత వాదన వితండ వాదన చేసిండ్రట. అందుకని supreemcourt ధర్మాసనం మొట్టికాయలేసిందట. మీరు ఏం చేస్తాండ్రు, ఏం మాట్లాడుతాండ్రు, చెట్లను నరకడాన్ని ఎట్లా సమర్థించుకుంటారు మీరు, చెట్లను ఎట్లా నరుకుతారు మీరు, చెట్లను నరికేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలియదా? ఎవరు పర్మిషన్ తీసుకొని అంత అడవిని ధ్వంసం చేసిండ్రు, అంత అడవిని నాశనం చేసిండ్రు, ఎందుకు ఇట్లా ఈ వ్యవహారంతో ముందడుగు పోతా ఉన్నారు? సీరియస్గా కండిషన్ సీరియస్గా ఉంటది, యాక్షన్ సీరియస్గా ఉంటుంది. మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు, సహించేది లేదు అని చెప్పేసి supreemcourt ధర్మాసనం హెచ్చరించింది. అడవిని పునరుద్ధరిస్తారా, జైలుకు వెళ్తారా, కూల్చివేతల సమర్థనకు బదులు పర్యావరణంపై దృష్టి పెట్టండి అని చెప్పేసి దీన్ని సమర్థించుకునుడు. అవి ఏ వీడియోలు, అందులో జింకలు లేవు, అందులో మూగ జీవాలు లేవు, అందులో ఏనుగులు లేవు, అవన్నీ ఫేక్ వీడియోలు అని సమర్థించుకునే బదులు అడవుల పునరుద్ధరణ ఏదైతే ఉన్నదో దాని మీద దృష్టి సారించండి. అయింది అయిపోయింది, మీరు చేసిండ్రు, చేసకాడికి చేసిండ్రు, అడవులు ఎట్లా పునరుద్ధరిస్తారో దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది supreemcourt ధర్మాసనం. కంచగచ్చిబౌలి భూముల్లో హరిత విధ్వంసంపై supreemcourt నిప్పులు. వంద ఎకరాల్లో యథాతథ స్థితిని పునరుద్ధరించాలి, ఇందుకు ఓ ప్రణాళికతో ముందుకు రావాలి, లేదా అధికారులు ఎందరు జైలు పాలవుతారో చెప్పలేం. సెలవుల్లో బుల్డోజర్లతో చెట్లు ఎందుకు తొలగించిండ్రు? పంతొమ్మిది వందల తొంభై ఆరు సుప్రీం మార్గదర్శకాలను ఎలా ఉల్లంఘించిండ్రు? ఎస్సీయూలో ఉన్న రెండు వేల నాలుగు వందల ఎకరాల్లో ఒక్క చెట్టు కూడా నరకవద్దని మేము ఆదేశించగలం. కంచగచ్చిబౌలిపై సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహం. అక్కడి వన్యప్రాణులను ఎలా సంరక్షిస్తారో తదుపరి విచారణలో విచా వివరించాలని ద్విసభ్య ధర్మాసనం ఆదేశం. సిఈసి నివేదికపై కౌంటర్ దాఖలుకు నాలుగు వారాల గడువు. సుమోటో కేసు తదుపరి విచారణ మే పదిహేనుకు వాయిదా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సుమోటోగా supreemcourt ధర్మాసనం విద్యార్థుల బాధలు, యావత్తు తెలంగాణ ప్రజల నినాదాలు విన్న supreemcourt ధర్మాసనము ఇలా సుమోటోగా కేసు స్వీకరించింది. కొన్ని స్వచ్ఛంద సంస్థలు అఫిడవిట్ దాఖలు చేసినాయి, ఆ మొత్తం మీద పిటిషన్లు దాఖలు చేసినాయి. ఆ పిటిషన్లకు స్పందించిన supreemcourt ధర్మాసనం దీని మీద ఎంబటే స్పందించడం హర్షణీయం, ఆనందించదగ్గ విషయం, నిజంగా ఆనందించదగ్గ విషయం. గతంలో చెప్పిండ్రు కదా ఏబిఎన్ రాధాకృష్ణ చిలక పలుకులలో, సారీ కొత్త పలుకులలో చెప్పిండ్రు కదా, ఏమని చెప్పిండ్రు? గతంలో ఏ అంశాల మీద కూడా supreemcourt ధర్మాసనం ఇంత తొందరగా స్పందించలేదు. మరి గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఇంత తొందరగా సెలవు దినాలు చూసుకొని బుల్డోజర్లను పెట్టుకొని అడవులు ధ్వంసం చేయాలి, చెట్లు కూల్చేయాలి, మూగ జీవాలకు ఆవాసాలు లేకుండా చేయాలని చెప్పేసి ఇంత తొందరగా ఏ ప్రభుత్వం కూడా ఆది శనివారం, ఆదివారము, ఆ ఉగాది, రంజాను ఇవి నాలుగు సెలవు దినాలను చూసుకొని ఆగ మేఘాల మీద ఫ్లడ్ లైట్లు వేసుకొని మొత్తం మీద అడవిని ధ్వంసం చేయలే. అరవై రెండు జేసీబీలను ఆగ మేఘాల మీద ముందడికి పంపించలే. సరే, మొత్తం మీద supreemcourt ధర్మాసనం అయితే ముందడికి వచ్చింది. ఈ కంచగచ్చిబౌలి భూముల మీద అడవులను నరకద్దు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద ఇది ఒక హర్షించదగ్గ విషయము. ఇక ఏం మాట్లాడతారు? అధికారులను బలి చేయాలనని అధికారులే తప్పు చేసిండ్రు, మాదేం తప్పు లేదు, అధికారులే ఆగం చేసిండ్రు, అధికారులే జేసీబీలు పంపించిండ్రు, ఇద్దరు ముగ్గురు అధికారులే జేసీబీలు పంపించిండ్రు, ఆ ఇద్దరు ముగ్గురు అధికారులను జైల్లో దోయిండ్రి అని చెప్పేసి ఇప్పుడు చెప్పాలి. సిఎస్ శాంతి కుమారి అసొంటి అధికారులు, సిన్సియర్ ఆఫీసర్లు ఆలోచించాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడ్డది. మీరు ప్రభుత్వాల మెప్పు కోసం, ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం, ప్రభుత్వానికి గవర్నమెంట్కు తేడా ఉంటది, గవర్నమెంట్కు అక్కడ నడుస్తున్న శాఖలకు తేడా ఉంటది. ఈ ఐదేళ్ల లోపు పాలన మంచిగా లేకపోతే ప్రభుత్వం కూలిపోవచ్చు, కానీ గవర్నమెంట్లో పనిచేసే ఆఫీసర్లు కూలిపోరు. పార్టీలకు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీలకు, ప్రభుత్వంలో పనిచేసే అధికారులకు తేడా ఉంటది. ఇది ఒకసారి మీరు గమనించాలి. రేపు బలి కావాల్సింది మీరు. బోన్లో చేతులు కట్టుకొని న్యాయస్థానాల ముందు తలకాయ కిందికి వేసుకొని నిలబడాల్సింది మీరు. ఇలా ఆలోచన చేసుకోవాలి మీరు. ఇష్టం ఉన్నట్లు పోతాం, ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తామంటే అది కాని పని.